అందరికీ నమస్కారం. టుమారో అనగా ఏడవ తారీఖున మనం జిల్లా వ్యాప్తంగా మెగా పేరెంట్స్ టీచర్స్ మీటింగ్ అనేది కండక్ట్ చేయబోతున్నాం. ఇలాంటి ప్రయత్నం మనం మొట్టమొదటిసారిగా చేస్తున్నాం. సో ఈ కార్యక్రమంలో మనకి టీచర్స్, స్టూడెంట్స్తో పాటుగా పేరెంట్స్ అందరు కూడా పాల్గొవాలి. సో ఇది మన గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ ఎడ్యుకేషన్ సిస్టంలో చేస్తున్న మార్పులు పేరెంట్స్ అందరికీ తెలియాలి అని, at the same time parents కూడా స్కూల్స్ ఎలా ఉంటే బాగుంటుంది అని వాళ్ళ దగ్గర నుంచి కూడా ఫీడ్బ్యాక్ తీసుకోవాలి అని, ఈ పేరెంట్స్ ఫీడ్బ్యాక్ అలానే మన పాలసీలో వచ్చిన చేంజెస్ అండ్ ఇవన్నిటినీ కలిపి పిల్లలందరూ కూడా ఎంపవర్డ్గా ఉండాలి అనే ఉద్దేశంతో ఇది పెద్ద ఎత్తున చేయడం జరుగుతుంది. సో పేరెంట్స్ అందరికీ, గవర్నమెంట్ స్కూల్లో ఎవరైతే పిల్లలు చదువుతున్నారో వాళ్ళ పేరెంట్స్ అందరికీ కూడా రిక్వెస్ట్ ఏంటంటే, దయచేసి స్కూల్లో ఏదైతే పేరెంట్స్ టీచర్స్ మీటింగ్ అవుతుందో మీరు వెళ్ళి మీ పిల్లలకు సంబంధించి ఏమేమి విషయాలు తెలుసుకోవాలి అనుకుంటున్నారు టీచర్స్ ద్వారా అది తెలుసుకోండి. అలానే మీరు ఏమైనా సలహాలు సూచనలు ఇవ్వాలి అని అంటే టీచర్స్ అందరికీ కూడా చెప్పొచ్చు. ఇది టీచర్స్ని మనము టీచర్స్ నుంచి ఏదైతే అవుట్కమ్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నామో అది పేరెంట్స్ కూడా తెలియాలి అనే ఉద్దేశంతో ఇది కండక్ట్ చేయడం జరిగింది. సో బడి బడిలో జరుగుతున్న కార్యక్రమాలు అలానే పిల్లలు ఎలా ఉంటున్నారు అనేది పేరెంట్స్కి తెలియాలి అని ఇందులో మనము పేరెంట్స్తో మీటింగే కాకుండా ప్రతి చైల్డ్ యొక్క ప్రోగ్రెస్ రిపోర్ట్ని కూడా విశ్లేషించి టీచర్స్కి చెప్పడం జరుగుతుంది. ఆ చైల్డ్ యొక్క అకాడమిక్ స్ట్రెంగ్త్స్ ఏంటి, వీక్నెసెస్ ఏంటి, కరికులర్ యాక్టివిటీస్, కో కరికులర్ యాక్టివిటీస్లో వాళ్ళు వాళ్ళ స్ట్రెంగ్త్స్ అండ్ వీక్నెస్ తెలియజేయడం జరుగుతుంది. అలానే ఆ పిల్లవాడి భవిష్యత్తు బాగుండాలి అంటే ఏం చేయాలి అని చెప్పడం జరుగుతుంది. అలానే పిల్లలు స్కూల్లో ఉండాలి, రెగ్యులర్గా ఉండాలి, చదవాలి అనేటప్పుడు పేరెంట్స్ వైపు నుంచి కూడా ఉన్న రెస్పాన్సిబిలిటీస్ కూడా తెలియజేయడం జరుగుతుంది. దీంతో పాటుగా ఆ స్కూల్ ఇంకా బెటర్గా అవ్వాలి అని అంటే ఏ ఏ ఇన్పుట్స్ ఉండాలి అని పేరెంట్స్ దగ్గర నుంచి సలహాలు తీసుకోవడం జరుగుతుంది. దాని ప్రకారం యాక్షన్ ప్లాన్ కూడా చేయడం జరుగుతుంది. దానితో పాటుగా టీచర్స్ని, పేరెంట్స్ని బెటర్గా ఎంగేజ్ చేయాలి అనే ఉద్దేశంతో కొన్ని కల్చరల్ యాక్టివిటీస్, స్పోర్ట్స్ యాక్టివిటీస్ కూడా కండక్ట్ చేయడం జరుగుతుంది. సో ఇది జిల్లా వ్యాప్తంగా పెద్ద ఎత్తున జరుగుతుంది కాబట్టి ప్రభుత్వం యొక్క ఉద్దేశం పూర్తి స్థాయిలో నెరవేరాలి అంటే అందరూ పార్టిసిపేట్ చేయాలి. సో పేరెంట్స్గా మీ బాధ్యతలు ఏంటి అనేది తెలుసుకోవాలి. అలానే టీచర్స్ బాధ్యతలు ఏం, మీరేం ఎక్స్పెక్ట్ చేస్తున్నారు అనేది కూడా వాళ్ళకి చెప్పాలి. నా అందరికీ రిక్వెస్ట్, దయచేసి అందరూ పార్టిసిపేట్ చేసి మెగా పేరెంట్స్ టీచర్స్ మీటింగ్ని పెద్ద ఎత్తున జయప్రదం చేస్తారు అని, అలానే మీ పిల్లల బంగారు భవిష్యత్తు తీర్చిదిద్దడంలో మీ వంతు సహాయ సహకారాలు కూడా ఇస్తారు అని ఆశిస్తున్నాను. Thank you.